హైదరాబాద్, 21 మే 1991. సమయం రాత్రి 11 గంటలు. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న కేంద్ర పోలీసు రిజర్వు దళాల దక్షిణ విభాగానికి నేను ఇన్స్పెక్టర్ జనరల్గా ఉన్న రోజులవి. ఆ రాత్రి 11 గంటల ప్రాంతంలో PTI వార్తా సంస్థ విలేకరి ఒకరు నాకు టెలిఫోన్ చేసి నిర్ఘాంతపరిచే వార్త చెప్పాడు. అది Sri Perumbudur వద్ద ఒక ఎన్నికల సభలో జరిగిన బాంబు పేలుడులో Rajiv Gandhi మరణించినట్లు అనుమానిస్తున్నారు. నేను అవాక్కయ్యాను. నాకు తెలియకుండా ఒక్కసారిగా కుంగిపోయాను. ఎందుకంటే రాజీవ్ గాంధీని నేను ఎంతో సన్నిహితంగా చూశాను. ఆయన కూడా మేము ఎప్పుడు కలిసినా నా పట్ల ఎంతో ప్రేమ, అభిమానం, గౌరవం చూపించేవారు. ఎలాంటి సందర్భంలో కూడా చురుగ్గా, హుందాగా, నిరాడంబరంగా, మర్యాదపూర్వకంగా ప్రవర్తించేవారు. దేశానికి ఒక కొత్త దిశానిర్దేశం కల్పించారు. అలాంటి సమర్థుడైన ఒక తరం నాయకుడి జీవితం అకస్మాత్తుగా ముగిసిపోయిందంటే నమ్మలేకపోయాను. ఆ రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు. రాజీవ్ గాంధీతో నా పరిచయం, మేం కలుసుకున్న సందర్భాలు, ఆయన స్పందనలో కనిపించిన ఆప్యాయత గుర్తుకొచ్చి ఆ రాత్రంతా నన్ను కలిచివేశాయి. Rajiv Gandhi హత్య జరిగిన కొన్ని గంటల తర్వాత మే 22 ఉదయం కేంద్ర రిజర్వ్ పోలీసు దళాల director general KPN Gill, CBI director Vijay Karan నాకు టెలిఫోన్ చేశారు. అప్పటికి నేను ఇంకా నా క్వార్టర్స్లోనే ఉన్నాను. వాళ్ళిద్దరూ చెప్పిన విషయం ఒక్కటే. నిన్న రాత్రి Chennai దగ్గర జరిగిన Rajiv Gandhi హత్య దుర్ఘటన విషయంలో దర్యాప్తు జరిపేందుకు ఒక ప్రత్యేక CBI బృందాన్ని నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ బృందానికి మీరు సారథ్యం వహించాలని ఉన్నత స్థాయిలో నిర్ణయించడం జరిగింది. ఈ నిర్ణయాన్ని మీరు అంగీకరించాలని మా కోరిక. నేనేం చెప్పగలను? CBI డైరెక్టర్ విజయ్ కరణ్ ఇంకా చాలా విషయాలు చెప్పుకుంటూ వెళ్ళారు. మహాత్మా గాంధీ హత్య జరిగినప్పుడు కానీ, ఇందిరాగాంధీ హత్య జరిగినప్పుడు కానీ అప్పటికప్పుడే దోషులు పట్టుబడ్డారు. కానీ Rajiv Gandhi విషయంలో అలాంటిదేమీ జరగలేదు. పైగా హత్య జరిగిన చోట హంతకులకు సంబంధించిన ఒక్క ఆధారం కూడా లభించలేదు. బూడిద మాత్రమే మిగిలింది. యుద్ధ ప్రాతిపదికన రాత్రంతా అక్కడ విస్తృతంగా గాలింపులు జరిపిన దర్యాప్తు బృందాలు ఈ ఘోర హత్యకు ఏ వర్గం బాధ్యులో చెప్పడానికి తగిన ఆధారం కూడా ఏమీ దొరకలేదని స్పష్టం చేశాయి.
విజయకరణ్ చెబుతున్న విషయాలు నాకు దిగ్భ్రాంతిని కలిగిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు కెనడీ హత్య విషయంలో లాగానే Rajiv Gandhi హత్య విషయంలో ఎంత దర్యాప్తు జరిపినా ఏమీ ఫలితం ఉండకపోవచ్చని అందరూ అనుకుంటున్నారు. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ప్రయత్న లోపం లేకుండా శాయశక్తులా దోషులను పట్టుకునే దిశగా దర్యాప్తు జరిగి తీరాలని భావిస్తోంది. ఇందుకు మీ సర్వీసులు కావాలని ప్రభుత్వం కోరుతోంది. విజయకరణ్ చెప్పిన ఆ మాటలు విని అంతటి సంభ్రమంలోనూ నాకు ఆశ్చర్యం వేసింది. మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీల హత్య కేసుల కన్నా ఈ కేసు జటిలమైన కేసు అయితే ఈ దర్యాప్తు నేనేం చేయగలను? నాకన్నా అనుభవం గల సీనియర్ పోలీసు అధికారిని ఎవరైనా ప్రభుత్వం ఎంచుకోవడం మంచిది కదా. అదే మాట ఆయన్ని అడిగాను. విజయకరణ్ ఒక చిరునవ్వు నవ్వారు. నాకు అర్థమైంది. తర్వాత కొంతకాలానికి బయటపడిన విషయం ఏంటంటే, వాళ్ళు నాకన్నా ముందుగా మరికొందరు సీనియర్ పోలీసు అధికారులను ఇదే రకంగా కోరడం, వాళ్ళు తిరస్కరించడం జరిగింది. విడివిడిగా కలిసినప్పుడు వాళ్ళల్లో కొంతమంది నాకు చెప్పింది ఏంటంటే, ఈ కేసు మిస్టరీని ఛేదించలేకపోయామంటే కెరీర్ నాశనమైపోయినట్లే. ఒకవేళ ఛేదించి దోషులను పట్టుకోగలిగితే ఆ హత్యకు కారకులైన తీవ్రవాద వర్గాలు ఊరుకుంటాయా? నాకు, నా కుటుంబానికి భవిష్యత్ ఎంత దుర్భరమవుతుంది. గిల్, విజయకరణ్లు చెప్పింది విన్నాక అక్కడ నా సామర్థ్యం పట్ల నాకున్న అంచనాల కంటే ఒక జాతీయ అవసరం పిలుస్తుంటే నో అని ఎలా చెప్పగలం అన్న ఆలోచన, ఆవేశం నన్ను విపరీతంగా ప్రభావితం చేశాయి. క్షణాల్లో మానసికంగా నేను ఈ బాధ్యత స్వీకరించడానికి సన్నద్ధుణ్ణైపోయాను. నా అంగీకారాన్ని అప్పటికప్పుడే వాళ్ళకి తెలియజేశాను. కోట్లాది ప్రజల మాదిరిగా నేను కూడా అభిమానించే నాయకుడి ప్రాణాలు బలిగొన్న హంతకుల అంతు తేల్చడం కోసం నా శాయశక్తులా కృషి చేస్తాను అని మాట ఇచ్చేశాను అన్నాను. కానీ నా ప్రయత్నం సరైన దిశలో సాగాలంటే దర్యాప్తులో నాకు స్వేచ్ఛ ఉండాలి. నేను మీనమేషాలు లెక్క పెట్టదలుచుకోలేదు. మనసులో అనుకున్న మాటే వాళ్ళకి చెప్పాను. మూడు విషయాలలో ప్రభుత్వం నాకు సహకరించే పక్షంలో ఈ దర్యాప్తు బృందానికి సారథ్యం వహించడానికి నాకు ఎలాంటి సంకోచం లేదు. అంటే విజయకరణ్, మీ మూడు షరతులేంటో చెప్పండి, ప్రభుత్వానికి తెలియజేస్తాం అన్నారు. నేను పెట్టిన షరతులు: 1, ఈ దర్యాప్తులో నేను ఖచ్చితంగా సాక్ష్యాధారాలను బట్టి మాత్రమే ముందుకు వెళ్తా. ఈ దర్యాప్తు కాలంలో ఎలాంటి రాజకీయ జోక్యాన్ని కానీ మరే ఇతర జోక్యాన్ని కానీ సహించలేను.
2. దర్యాప్తు ఫలితం ఎలా ఉన్నప్పటికీ దర్యాప్తు సమయంలో అనుమానితుల మీద చేయి చేసుకోవడానికి నేను ఇష్టపడను. అప్పటికింకా జాతీయ మానవ హక్కుల సంఘం ఆవిర్భవించలేదు. మరో 2 ఏళ్ల తర్వాత అది పుట్టింది. అందువల్ల ఈ కేసు దర్యాప్తు నాటికి మానవ హక్కుల అంశాలు, ముఖ్యంగా తీవ్రవాదుల కేసుల్లో అంతగా ప్రచారంలో లేవు. మూడోది, దర్యాప్తు కోసం నేను CBI బృందానికి సారథ్యం వహించాల్సి వచ్చినప్పటికీ కేంద్ర రిజర్వ్ పోలీస్ ఇన్స్పెక్టర్ జనరల్గా నా హోదా కొనసాగాలి. నా ధ్యాసంతా పూర్తిగా కేసు దర్యాప్తు మీదనే ఉండాలంటే నా కుటుంబం ఎటువంటి స్థల మార్పిడి లేకుండా హైదరాబాద్లోనే కొనసాగడం మంచిది. పైగా కేంద్ర రిజర్వ్ పోలీసు దళ అధికారి హోదాలో ఉంటూ దర్యాప్తు చేయడం నాకు దోహదపడుతుంది. కేంద్ర రిజర్వ్ పోలీసు దళాల విధేయత, సాహసం, సామర్థ్యం పట్ల నాకు గల గౌరవ విశ్వాసాలు అలాంటివి. ఈ కేసు నాటికి CBI కి ఇలాంటి ఒక విస్తృతమైన, జటిలమైన కేసు దర్యాప్తుకు కావలసిన వ్యవస్థ ఏర్పడి ఉండలేదు. మా ఈ సంభాషణ అంతా ఉదయం 11-12 గంటల మధ్యలో జరిగింది. మధ్యాహ్నం 3 గంటలకల్లా విజయకరణ్ నుంచి నాకు ఫోన్ కాల్ వచ్చింది. అభినందనలు కార్తికేయన్ గారు, మీ షరతులన్నిటికీ కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. మీరు ఈ క్షణం నుంచే దర్యాప్తు ప్రారంభించవచ్చు అన్నారు. అందుకు తగినట్టుగా మరో 2 గంటల్లో నా కోసం ప్రత్యేక విమానం ఏర్పాటవడం, అందులో నేను Chennai చేరుకోవడం జరిగిపోయాయి. విమానం ఎక్కిన దగ్గర నుంచి నా ఆలోచనలన్నీ Rajiv Gandhi హత్య కారణాల చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. ఎవరు చేస్తుంటారు? ఎలాంటి ప్రయోజనం ఆశించి చేస్తుంటారు? ఈ హత్య వెనకాల ఎంత పెద్ద యంత్రాంగం పనిచేసి ఉండవచ్చు? అయితే LTTE, Liberation Tigers of Tamil Eelam ప్రమేయం మాత్రం ఈ హత్య కేసులో ఉండదని నాకు అనిపించింది. 1989లో కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు శ్రీలంక వ్యవహారాలను అధ్యయనం చేసి ఉండటం వల్ల నాకు కలిగిన అభిప్రాయం ఇది. ఇలాంటి కిరాతకానికి పాల్పడితే LTTE ఎదుర్కోవాల్సిన తీవ్ర పరిణామాలు ఎలా ఉంటాయో కూడా నేను ఊహించగలను. ఏమైనా ఒకవేళ ఇది చేసింది LTTE అయి ఉంటే ఆ మేరకు సాక్ష్యాధారాలను సేకరించడం ఇంచుమించు అసాధ్యమనే చెప్పాలి. అదే జరిగితే అది శ్రీలంక తమిళ వర్గాల్లో దుష్పరిణామాలకు దారితీస్తుంది. అలా ఆలోచిస్తూ Chennai చేరుకున్నాను. అక్కడికి వెళ్ళి దర్యాప్తులోకి దిగేదాకా నేను వారాంతాలలో హైదరాబాద్ వచ్చి సిఆర్పిఎఫ్ కార్యాలయంలో పనిచేయడం జరిగే పని కాదని, కొన్ని మాసాల దాకా నేను హైదరాబాద్ చూడాల్సి రాకపోవచ్చని ఊహించలేకపోయాను.
ఆ సాయంత్రం 6 గంటలకు Chennai విమానాశ్రయంలో దిగిన వెంటనే నేను తమిళనాడు పోలీస్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి ఆ రాష్ట్ర పోలీస్ డైరెక్టర్ జనరల్ బిపి రంగస్వామితో Sri Perumbudur ఎన్నికల సభ భద్రత ఏర్పాట్లు పర్యవేక్షించిన ఇన్స్పెక్టర్ జనరల్ ఆర్కే రాఘవన్తో ఇంకా సంబంధిత ఇతర అధికారులతో చర్చల్లో మునిగిపోయాను. అక్కడి నుంచి ఆ రాత్రే అపోలో హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చికిత్స పొందుతున్న వాళ్ళని చూశాను. మర్నాడు అంటే మే 23వ తేదీ ఉదయం నేను, రంగస్వామి, రాఘవన్ ఫోరెన్సిక్ నిపుణులతో కలిసి శ్రీపెరంబుదూరులో పేలుడు స్థలాన్ని దర్శించాను. ఆ క్షణాల నుంచి Rajiv Gandhi హత్య కేసు దర్యాప్తు రోజుకి 20 గంటలుగా, వారానికి 7 రోజులుగా ఎలాంటి సెలవులు, పండుగలు, విరామాలు లేకుండా నిరవధికంగా సాగింది. లక్ష్యాన్ని సాధించేంత వరకు సాగింది. అతి స్వల్ప వ్యవధిలోనే CBI దర్యాప్తు బృందం ఏర్పడింది. ఆ అవసరాలను దృష్టిలో ఉంచుకొని CBI, కేంద్ర రిజర్వ్ పోలీస్, ఎస్ఎస్జి, కొందరు ఇతర రాష్ట్రాల పోలీసు శాఖలకు చెందిన వివిధ స్థాయిల సిబ్బందితో ఈ ప్రత్యేక దర్యాప్తు బృందం అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం నా సారథ్యంలో ఏర్పడింది. ఈ బృందాన్ని ఏర్పాటు చేస్తూనే Sri Perumbudur ఎన్నికల సభలో భద్రతా వైఫల్యం మీద విచారణ జరిపేందుకు సుప్రీంకోర్టు జడ్జి జేఎస్ వర్మతో ఏకసభ్య న్యాయ విచారణ సంఘాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నియమించింది. అక్కడి నుంచి ఏర్పాట్లన్నీ చకచకా జరిగిపోయాయి. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వ అధీనంలోని మల్లిగై అనే భవనాన్ని మా ప్రత్యేక దర్యాప్తు బృందానికి కేటాయించారు. అవటానికి అది ప్రభుత్వ భవనమే అయినా అనేక సంవత్సరాలుగా అది వాడకంలో లేదు. దుమ్ము, ధూళి, బూజు పేరుకుపోయి ఒక పురాతన భవన లక్షణాలను అది సంతరించుకుంది. ఆ ఇంట్లో అంతకు ముందుండే కుటుంబానికి అన్నీ అశుభాలే జరిగాయట. అదొక అచ్చిరాని భవనంగా ముద్రపడిపోయింది. మొత్తం మీద మా సెట్ కోసం ఆ భవనాన్ని శుభ్రం చేసి ఇచ్చారు. యుద్ధ ప్రాతిపదికన మాకు కావలసిన వాహనాల్ని, ఓ 10 టెలిఫోన్ లైన్లను సమకూర్చారు. బస చేయడానికి ప్రభుత్వ అతిథి భవనాల్లో గదులు కేటాయించారు. తమిళనాడుకు చెందిన వివిధ స్థాయిల పోలీసు సిబ్బందిని, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ శాస్త్రవేత్తల్ని మాకు అందుబాటులో ఉంచారు. అవటానికి మా బృందం CBIలో భాగమే అయినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన అనేక శాఖలు, సంస్థల మధ్య ఎంతో సమన్వయం అవసరమైంది. స్థానికంగా అనేక సదుపాయాలు, మానవ వనరులు కూడా అలాగే అవసరమయ్యాయి. ఈ కేసు CBIకి అప్పగించడానికి ముందే, అంటే బాంబు పేలుడు జరిగిన కొన్ని గంటల్లోనే Tamil Nadu forensic laboratory director professor doctor P Chandrasekaran సారథ్యంలో సైంటిస్టులు ఈ నేరం జరిగిన స్థలాన్ని కూలంకషంగా వెతికి పేలుడు పదార్థాల అవశేషాలను వెలికితీశారు. వాళ్ళు సేకరించిన పదార్థాలను బట్టి రాజీవ్ గాంధీని చంపడానికి నేరస్తులు అత్యంత అధునాతన పేలుడు పదార్థాన్ని, పరికరాన్ని ప్రయోగించారు. అప్పటి వరకు సైంటిస్టులు కనుగొన్న అంశాలు ఏమిటంటే, ఎలక్ట్రిక్ వైర్లు అంటుకొని ఉన్న నీలిరంగు గుడ్డ ముక్కలు దొరికాయి. 3 వరుసల గుడ్డలతో నడుంకు కట్టే ఒక పటకా తయారు చేసి దాని మధ్యలో ఈ పేలుడు పదార్థం దట్టించారు. ఈ పటకాకి ఉన్న 3 వరుసల్లో గుడ్డలో మధ్యలో తెల్లటి వస్త్రాన్ని, బయట లోపల నీలిరంగు వస్త్రాన్ని వాడారు. వెల్క్రో టేప్ రింగులతో 2 చోట్ల ఈ వస్త్రాల బెల్ట్ని అంటించి ఉంచారు. నీలిరంగు డెనిమ్ వస్త్రం లోపల ఎలక్ట్రిక్ వైర్లు దోపడానికి వీలుగా పొడుగ్గా సన్నటి గుడ్డనాళాలు కుట్టబడి ఉన్నాయి. పేలుడులో సంభవించిన వేడి వల్ల కావచ్చు, ఆకుపచ్చ ఆరెంజీ గుడ్డ ముక్కలు, బ్రాసరీ పీలికలు ఈ పటకా ముక్కలకి అంటుకుపోయాయి. ఈ నీలిరంగు డెనిమ్ గుడ్డకే మాంసంతో కూడిన చర్మం ముక్కలు అంటుకుని ఉన్నాయి. నేరం జరిగిన చోటనే అక్కడ దొరికిన నీలిరంగు గుడ్డ ముక్కలన్నిటినీ ఒక క్రమ పద్ధతిలో పేర్చే ప్రయత్నం చేసి చూశారు. అలా పేర్చడంలో అర్థమైన విషయం ఏమిటంటే, నడుముకు కట్టే ఒక గుడ్డ పటకాకి అంటించి ఉన్న ఒక జాకెట్ తాలూకు పీలికలే అవన్నీ. పేలుడు స్థలంలో మరణించిన 15 మందిలో ఒక యువతి కూడా ఉంది. ఆ యువతి శరీరంలో నడుము పైభాగం, కుడి చెయ్యి తునాతునకలైపోయాయి. ముక్కలైపోయిన శరీర భాగాల్లో చిన్న చిన్న ఇనుపగుళ్ళు చేసిన చిల్లులు, మంట వల్ల కాలిపోయిన గుర్తులు కనిపించాయి. అలా ముక్కలైన శరీర భాగాలకు సైతం ఆకుపచ్చ, నారింజ రంగు గుడ్డ ముక్కలు అంటుకుని ఉండడం కనిపించింది. Rajiv Gandhi మరణించిన రెండో రోజు న్యూఢిల్లీ నుంచి సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ నిపుణులు, జాతీయ భద్రతా దళానికి చెందిన పేలుడు పదార్థాల నిపుణులు కూడా తమిళనాడు ఫోరెన్సిక్ నిపుణులతో కలిసి పేలుడు స్థలాన్ని అణువణువున నిశితంగా గాలింపు చేశారు, పేలుడు తాలూకు అవశేషాలు, ఆధారాల కోసం. ఈ గాలింపులోనే నేరం జరిగిన చోట వందలాది ఇనుపగుళ్ళు, ఒక 9 వోల్టుల గోల్డెన్ పవర్ బ్యాటరీ ముక్కలు, విద్యుత్ డెటోనేటర్ల తాలూకు తెల్లటి వైర్లు, నజ్జు నజ్జైన ఒక కనెక్టర్, 2 స్విచ్లు దొరికాయి. వందలాది ఇనుపగుళ్లను మృతదేహాల నుంచి, గాయపడిన వారి శరీరాల నుంచి సేకరించారు. అక్కడ లభించిన అవశేషాల మీద, ఇనుప తునకల మీద జరిపిన రసాయన పరీక్షలు, హాస్పిటల్లో మృతదేహాల ఉదర భాగాల మీద జరిపిన పరీక్షలు, గాయపడిన వారికి జరిపిన పరీక్షలు, వీటన్నిటి ఫలితాలు అతి స్పష్టంగా నిర్ధారించిన విషయం ఏమిటి అంటే, ఈ పేలుడులో అత్యంత శక్తివంతమైన ప్లాస్టిక్ పేలుడు పదార్థం RDX ప్రయోగం జరిగింది. ఈ పరీక్షల ఫలితాల ఆధారంగా పేలుడు పదార్థాల నిపుణులు తయారు చేసిన నివేదిక ప్రకారం ఈ పేలుడులో వినియోగించిన అత్యంత శక్తివంతంగా మలచబడిన పేలుడు పరికరంలో నడుము పటకా లోపలంతా దట్టించబడిన 1 కిలో RDX ముద్ద ఉండి ఉండాలి. ఆ ముద్దలో ఒక్కొక్కటి 0.2 మిల్లీమీటర్ల వ్యాసం కలిగిన ఇనుప గుళ్ళు ఒక అరకిలో బరువు దాకా కూడా కూరబడి ఉండాలి. ఈ RDX ముద్దను పేల్చేలా విద్యుత్ డెటనేటర్ను అమర్చి దానికి 2 చిన్న వైర్లతో 2 తాత్కాలిక స్విచ్ల ద్వారా 9 వోల్టుల గోల్డెన్ పవర్ బ్యాటరీకి కలిపారు. ఒక స్విచ్ వేస్తే విద్యుత్ డెటనేటర్, దానితో పాటు RDX ముద్ద భయంకరమైన శబ్దంతో పేలిపోతుంది. ఆ పేలుడులో జనించే వేడి, విధ్వంసక శక్తి మూలంగా RDX ముద్ద విచ్ఛిన్నమై అందులోని ఇనుపగుళ్ళు అపారమైన వేగంతో నలువైపులకు ర్యాకెట్లా దూసుకుపోతాయి. ఆ దూసుకుపోవడంలో వేడి, స్పీడు మూలంగా అవి ఏ పదార్థంలోకి చొచ్చుకుపోతే ఆ పదార్థం విధ్వంసమైపోతుంది. మరో తాత్కాలిక స్విచ్ దేనికంటే మొదటి స్విచ్ అనవసరంగా ఎప్పుడు పడితే అప్పుడు ప్రమాదవశాత్తు ఆన్ కాకుండా నిరోధించడం కోసం. ఆర్డిఎక్స్తో కూడిన ఈ పేలుడు పరికరాన్ని నేరస్తురాలు తన శరీరం మీద ఎలా అమర్చుకుందంటే ఎప్పుడంటే అప్పుడు అతి సునాయాసంగా లిప్తపాటు కాలంలో పేల్చడానికి వీలుగా Rajiv Gandhi తన ముందుకు రాగానే పేలుడును నిరోధించే స్విచ్ని ఆఫ్ చేసి వెంటనే పేలుడును ఉత్తేజపరిచే స్విచ్ని ఆన్ చేసింది. ఆ సమయానికి ఆ పేలుడు పరికరం సరిగ్గా Rajiv Gandhi ముందు ఆయన ముఖానికి కిందగా ఉండి ఉండాలి. అందుకే ఆ పేలుడు శవపరీక్ష నివేదికలో పేర్కొన్నట్టు Rajiv Gandhi శరీరాన్ని చిన్నాభిన్నం చేసేసింది. Rajiv Gandhi మృతదేహం మీద శవపరీక్ష జరిపిన డాక్టర్ సిసిలియా సిరిల్ ఆ దేహం మీద మొత్తం 22 గాయాలను గుర్తించారు. ఒకటి తల మీద పుర్రె ఎముకలన్నీ చిట్లిపోయేంత లోతుగా, మెదడు పూర్తిగా పనిచేయకుండా పోయేలా, పుర్రె ఆకారం మాత్రమే కనిపిస్తూ ఉంది. మరొక గాయం ముఖం మీద, పెదవులు, ముక్కు, కళ్ళు నామ రూపాలు లేకుండా పోయేలా, చర్మం అంతా ముక్కలు ముక్కలుగా లేచిపోయింది. మరొక గాయం ముఖం కింద భాగంలో, కింది దవడ ఎముకలు పగిలిపోయి పై దవడ, ముక్కు గుర్తు తెలియకుండా పోయాయి. కుడి ఛాతి మీద ముందువైపు లెక్కలేనన్ని గాయాలయ్యాయి. తెల్ల వెంట్రుకలు నల్లగా కమిలిపోయాయి. వాటి మీద గోధుమ వర్ణంలో నల్లటి పదార్థం పేరుకుపోయి ఉంది. ఎడమ ఉదరంలో ముందు వైపు అనేక చోట్ల చర్మం లేచిపోయి లోపలుండే ప్రేగుల చుట్టలు, కాలేయం, కడుపు బయటకు వచ్చినట్లు కనిపిస్తున్నాయి. ఎడమ ఊపిరితిత్తి పూర్తిగా దృశ్యమైపోయింది. కుడి చేతి బొటను వేలు, చూపుడు వేలు చిన్నాభిన్నమైపోయాయి. అనేక ఎముకలు లెక్కలేనన్ని చోట్ల చిట్లిపోయినట్లు ఎక్స్రేలు స్పష్టం చేస్తున్నాయి. శరీరంలో ఎక్కడ పడితే అక్కడికి ఇనుపగుళ్ళు చొచ్చుకుని పోయి ఉన్నాయి.
మే 24 మధ్యాహ్నం 1:30 ప్రాంతంలో CBI తాజాగా ఒక case, regular case number 9/91 special crime branch Chennai నమోదు చేసింది. తమిళనాడు పోలీసుల నుంచి ఈ కేసు దర్యాప్తును నా బృందం అధికారికంగా చేపట్టింది. తమిళనాడు పోలీసుల నుంచి ఈ కేసు దర్యాప్తును చేపట్టిన వెంటనే CBI స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చేసిన మొదటి పని ఏమిటంటే, పేలుడు స్థలంలో లభించిన గుర్తు తెలియని ఆరెంజి ఆకుపచ్చ సల్వార్ కమీజ్ దుస్తుల యువతి తాలూకు శరీర భాగాల నుండి సేకరించిన చర్మ మాంసపు ముక్కలను తల, ఎడమ చేయి, రెండు తొడలు, కాళ్ళు తాలూకు చర్మము ముక్కలతో సహా నడుము పటక గుడ్డకి అంటుకొని ఉండిపోయిన చర్మ మాంసపు కణాలను DNA పరీక్షకి పంపించడం. ఈ పరీక్షని హైదరాబాద్లోని centre for cellular and molecular biology నిర్వహించింది. ఈ నిపుణుల పరీక్షల్లో తేలింది ఏమిటంటే, ఆ శరీర భాగాల్లోని కణాలు విద్యుత్ వైర్లున్న పటకా గుడ్డకి అంటుకొని ఉండిపోయిన కణాలు ఒకే వ్యక్తివి. అంటే ఆరెంజీ ఆకుపచ్చ రంగుల సల్వార్ కమీజ్ దుస్తులు ధరించి గంధపు మాలను పట్టుకుని ఉన్న యువతే మానవ బాంబుగా వ్యవహరించింది అన్న విషయం శాస్త్రీయంగా నిర్ధారణ అయింది. తమిళనాడు క్రైమ్ బ్రాంచ్ నుంచి మాకు అందిన సాక్ష్యాధారాలలో ఒకటి చైనన్ కెమెరా. ఇన్స్పెక్టర్ జనరల్ రాఘవన్ ఆదేశాల మేరకు సంఘటన జరిగిన వెంటనే ఆ స్థలం నుంచి పోలీసులు స్వాధీనం చేసుకున్న మొట్టమొదటి సాక్ష్యం ఇదే. పోలీసులు ఆ కెమెరాను శ్రీపెరంబుదూరులోని ఒక స్థానిక ఫోటో స్టూడియోకి తీసుకెళ్లి అప్పటికప్పుడు ప్రింట్ చేయాలని అడిగారు. అయితే ఆ ఫిల్మ్ కలర్ ఫిల్మ్, ఆ స్టూడియోలో కలర్ ఫోటోలు ప్రింట్ చేసే ఏర్పాటు లేదు. అందుకని ఆ స్టూడియో వాళ్ళు ఆ నెగిటివ్ని డెవలప్ చేసి బొమ్మలున్నంత వరకు కత్తిరించి పోలీసులకి ఇచ్చారు. Rajiv Gandhi హత్యానంతరం గందరగోళం కారణంగా ఆ ఫిల్మ్ నుంచి కలర్ ప్రింట్లు వేయించడం మే 23 మధ్యాహ్నం దాకా పోలీసులకు సాధ్యపడలేదు. అప్పుడైనా తమిళనాడు ఫోరెన్సిక్ ల్యాబొరేటరీలో ఆ సాయంత్రానికి ప్రింట్లు వేయగలిగారు. ముందుగా ప్రింట్లను బ్లాక్ అండ్ వైట్లో వేశారు. మొత్తం 10 ఫోటోలు ఉన్నాయి. వాటన్నిటినీ ఆ రాత్రికి ల్యాబొరేటరీలోనే సీల్ చేసి ఉంచారు. కానీ తెల్లారేసరికి, అంటే మే 24, వీటిల్లో కొన్ని ముఖ్యమైన ఫోటోలు ద హిందూ ఆంగ్ల పత్రిక మొదటి పేజీలో ప్రత్యక్షమయ్యాయి. అది తమిళనాడు ఫోరెన్సిక్ ల్యాబొరేటరీలోని ఒక ఉన్నతాధికారి అత్యుత్సాహ మహత్యం. ది హిందూలో ప్రచురితమైన ఫోటోల్లో కళ్ళద్దాలతో ఆరెంజీ ఆకుపచ్చ రంగు సల్వార్ కమీజ్ ధరించిన యువతి గంధపు మాల పట్టుకుని నిలబడి ఉండడం, ఆమె పక్కనే పార్టీ కార్యకర్త లతా కన్నన్, ఆమె కూతురు కోకిల ప్రస్ఫుటంగా కనిపిస్తున్నారు. ఈ ఫోటో పక్కనే ఇంకో ఫోటో కూడా ప్రచురితమైంది. అనుమానితురాలైన మానవ బాంబు తాలూకు విడిపోయిన భాగాలన్నీ ఒక క్రమ పద్ధతిలో పేర్చి ఉన్న ఫోటో అది. ఆ ఫోటోలకి కింద శీర్షిక ఇలా రాయబడి ఉంది: చేతిలో గంధపు దండ ధరించి Sri Perumbudur లో Rajiv Gandhi కోసం నిరీక్షిస్తున్న ఈ యువతే ఆయన హత్యకు కారకురాలుగా అనుమానించబడుతోంది. పక్కన పేర్చి ఉన్న శరీర భాగాలు కలిపితే కనిపిస్తున్న శరీరాకృతి, దుస్తులు కూడా ఈ ఫోటోలోని యువతికి సరిగ్గా సరిపోవడం గమనార్హం. మా ప్రత్యేక దర్యాప్తు బృందం కానీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు కానీ చూడటానికన్నా ముందే, CBI కేసు నమోదు చేయడానికంటే ముందే ఈ ఫోటోలు ది హిందూలో ప్రచురితం కావడం కేసు దర్యాప్తు చేస్తున్న వాళ్ళందరిలో కొంత ఆందోళన కలిగించింది. మా బృందం వెంటనే ఈ కెమెరాను డెవలప్ చేసి ఉన్న 10 నెగిటివ్లను స్వాధీనం చేసుకుంది. ఎందుకంటే ఈ కేసులో ఇది అతి ముఖ్యమైన ఆధారం. అయితే ఈ ఫోటోల్లో మాత్రం సల్వార్ కమీజ్లోని మానవ బాంబు యువతి లతా కన్నన్ కోకిలలతో పాటు కొద్ది దూరంలో కుర్తా పైజమాలో కళ్ళద్దాలు ధరించిన ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. ది హిందూలో ప్రచురితమైన ఫోటోల్లో ఇతను కనబడలేదు. బహుశా దూరంగా ఉండడం వల్ల ఫోటోని సంపాదకులు కత్తిరించి ఉంటారనుకున్నాం. ఈ వ్యక్తి ఉన్న ప్రదేశాన్ని చూస్తే బాంబు పేలుళ్ళలో ఇతను కూడా మరణించో గాయపడో ఉండాలి. కానీ మాకు లభించిన మృతదేహాల్లో కానీ గాయపడిన వారిలో కానీ అతను లేడు. ఎవరతను? దూరంగా ఉన్న మరో మహిళతో కలిసి వచ్చాడా? పార్టీ కార్యకర్త? విలేకరా? ఎందుకక్కడ నిలబడ్డాడు? ఎవరతను? ఈ ప్రశ్నలకి ఇవాళో రేపో జవాబు దొరక్కపోతుందా అనుకున్నాం. కానీ రెండో ఫోటోలో మహిళా ప్రేక్షకుల విభాగం దృశ్యం కనిపిస్తోంది. మూడో ఫోటోలో సంగీత కళాకారుడు శంకర్ గణేష్ ఒక పార్టీ కార్యకర్త అయిన కాంట్రాక్టర్తో మాట్లాడుతున్నాడు. నాలుగో ఫోటోగ్రాఫ్ నుంచి తొమ్మిదో ఫోటోగ్రాఫ్ వరకు Rajiv Gandhi రావడం, ప్రేక్షకులు స్వాగతాభివందనాలు అందజేయడం, అనేక మంది కాంగ్రెస్ కార్యకర్తలు ఆయనకు శాలువాలు, పుష్పగుచ్చాలు సమర్పించడం, లతా కన్నన్ కూతురు కోకిల తన గేయాన్ని ఆయనకు వినిపించడం ఉన్నాయి. ఈ తొమ్మిదో ఫోటోగ్రాఫ్లో ఆరెంజ్ ఆకుపచ్చ సల్వార్ కమీజ్ దుస్తుల యువతి Rajiv Gandhi వైపుకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నట్లు కనిపిస్తోంది. 10వ ఫోటోగ్రాఫ్లో బాంబు పేలుడు, ఒక్కసారిగా ఎగసిన మంటలు, దట్టమైన పొగ కనిపించాయి. ఆ పేలుడులో రాజీవ్ గాంధీతో సహా పలువురు ప్రాణాలు కోల్పోయారు. ఈ 10 ఫోటోగ్రాఫులు శంకర్ గణేష్ సంగీత బృందం వెంట వచ్చిన ఫోటోగ్రాఫర్ తీసిన 6 ఫోటోగ్రాఫులు మాత్రమే Rajiv Gandhi హత్యకు ముందు తీయబడినవి. అందువల్ల హంతకురాలి సహాయకులు ఎవరన్నా ఆ ప్రాంతాల్లో ఉన్నారా అని గుర్తించడానికి దర్యాప్తులో ఉపయోగపడగల అతి ముఖ్యమైన ఆధారాలు ఇవి.
మా సిట్ బృందం ఈ ఫోటోలు తీసుకుని జనరల్ హాస్పిటల్లో చికిత్సలో ఉన్న సబ్ ఇన్స్పెక్టర్ అనసూయని కలిసింది. అనసూయ పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది. బాంబు పేలుడులో ఆమె 3 కుడి చేతి వేళ్ళు ఎగిరిపోయాయి. ముఖం మీద కాలిన గాయాలయ్యాయి. అంతటి దయనీయమైన స్థితిలో కూడా ఆమె ఆ ఫోటోలు చూస్తూ బాంబు పేలుడికి ముందు జరిగిన సంఘటనలన్నీ నెమరు వేసుకుంటోంది. ఏ ఒక్క చిన్న పరిణామాన్ని కూడా వదలకుండా ఎంతో నిబ్బరంతో క్రమ పద్ధతిలో చెప్పుకుంటూ వెళ్ళింది. అనసూయ కథనం ప్రకారం సల్వార్ కమీజ్ దుస్తుల యువతికి కొంచెం దూరంలో కుర్తా పైజమా వ్యక్తి నిల్చుని ఉన్నాడు. ఆ పక్కనే ఒక యువ ఫోటోగ్రాఫర్ కూడా ఫోటోలు తీస్తూ నుంచున్నాడు. ఈ ఫోటోగ్రాఫర్ హరిబాబు స్థానికుడు కావడం వల్ల ది హిందూలో అతని ఫోటోగ్రాఫ్ ప్రచురితం కాగానే చాలామంది జర్నలిస్టులు అతన్ని గుర్తుపట్టినట్టున్నారు. ఒక జర్నలిస్టు నా దగ్గరకు హుటాహుటిన వచ్చి తనకు ఫోటోగ్రాఫర్ హరిబాబు తెలుసని, అయితే ఆ కుర్తా పైజమా వ్యక్తి పాత్ర అనుమానాస్పదంగా ఉందని చెప్పసాగాడు. ఆ జర్నలిస్టు మాటల్లో అతను మరికొందరు మిత్రులతో కలిసి Sri Perumbudur సభకు వెళ్ళాడు. అక్కడ హరిబాబు కలిశాడు. చాలా కాలం తర్వాత కలిసామనుకుంటూ పరస్పరం అభినందనలు అయ్యాక హరిబాబు తన పక్కనున్న కుర్తా పైజమా వ్యక్తిని మరో ఫ్రీలాన్స్ ఫోటో జర్నలిస్టుకి వ్యాపార భాగస్వామిగా పరిచయం చేశాడు. అయితే ఆ మర్నాడు బాంబు ప్రేలుల్లో హరిబాబు మరణం గురించి తెలిసాక ఈ జర్నలిస్టు ఆ ఫ్రీలాన్స్ ఫోటో జర్నలిస్టుకి టెలిఫోన్ చేసి అడిగాడు, నిన్న సాయంత్రం హరిబాబు నాకు మీ భాగస్వామిని Rajiv Gandhi వచ్చే ముందు స్టేజ్ దగ్గర పరిచయం చేశాడు. బాంబు పేలుళ్ళలో Rajiv Gandhi చనిపోయారు కదా, మీ భాగస్వామి ఎలా ఉన్నాడు? ఆ ఫ్రీలాన్స్ ఫోటో జర్నలిస్టు తన చైనన్ కెమెరాను హరిబాబు తీసుకెళ్లాడని చెబుతూ, నాకు భాగస్వాములు ఎవరూ లేరే, పైగా మీరు చెబుతున్న గుర్తులున్న వ్యక్తిని నేనెప్పుడూ చూడలేదంటూ స్పష్టం చేశాడు. ఈ సమాచారం ఈ జర్నలిస్టుని అయోమయంలో పడేసింది. అతనికి కొత్త సందేహాలు తలెత్తాయి. ఎందుకంటే Rajiv Gandhi హత్య వెనకాల LTTE హస్తం ఉండవచ్చని ప్రచారం జరుగుతున్న తరుణంలో ఈ కుర్తా పైజమా వ్యక్తి ఎవరో కొత్త ఆగంతుకుడిలా కనిపిస్తున్నాడు. పైగా Chennai లో ఉంటున్న LTTEతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్న ఫోటో జర్నలిస్టు సుభాష్ సుందరంకి అసిస్టెంట్గా పనిచేసేవాడు హరిబాబు. ఇంతకీ సుభాష్ సుందరం ఎవరు? Chennai లో సుభాష్ సుందరం స్టూడియోలోనే LTTE ప్రచార సారథి బేబీ సుబ్రహ్మణ్యం అనేక మంది భారతీయ యువకుల్ని LTTE పట్ల ఆకర్షించేవాడు. 1990 ద్వితీయార్థంలో సుభాష్ సుందరం జాఫ్నాకు వెళ్ళి LTTE నాయకుడు Prabhakaran ని కలిశాడు. తర్వాత జరిపిన దర్యాప్తులో రాజీవ్ హత్య కేసులో అతని పాత్రను, LTTEతో అతని సంబంధాలను వెలుగులోకి తెచ్చింది సిట్.
మొత్తం మీద సబ్ ఇన్స్పెక్టర్ అనసూయతోనూ నన్ను కలిసిన జర్నలిస్టుతోనూ సుదీర్ఘంగా మాట్లాడడం, బాంబు పేలుళ్ళలో మరణించిన సల్వార్ కమీజ్ యువతికి, ఫోటోగ్రాఫర్ హరిబాబుకి, కుర్తా పైజమా మనిషికి మధ్య ఒక లింకు ఉందన్న విషయం నిర్ధారించడానికి దోహదపడింది. నిప్పులాంటి నిజం పుస్తకం మూడో భాగం ఇది. CBI ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారి D.R. Karthikeyan కథనం ఆధారంగా దీనిని నేను చదువుతున్నాను. Senior journalist G Valleswar assassination of Rajiv Gandhi అనే పుస్తకాన్ని తెలుగులోకి అనుమతిస్తే నేను దాన్ని పుస్తక రూపంలోకి తీసుకొస్తున్నాను. నాలుగో భాగంలో తర్వాతి అంశాలను మీకు వినిపిస్తాను.